దేవునికి మహిమ కలుగునుగాక. ఈ విలువైన శ్రేష్టమైన సమయంలో చేరి కూడి వచ్చిన నాకు తెలిసి ఎక్కువ మంది దేవుని సేవకులు ఇక్కడ ఉన్నారు. అందరికీ నా నిండు వందనాలు తెలియజేస్తున్నాను. సేవకులందరికీ అలాగే కుటుంబ సభ్యులకు కూడా హృదయపూర్వకమైన వందనాలు. మరి కృపావార్త గ్రూపులో ఉన్న దేవుని సేవకులు, సేవకురాండ్రులు బట్టి కూడా నేను ఎంతగానో మరి వారు కూడా ఉండటం చాలా సంతోషంగా నేను భావిస్తున్నాను. జాన్ పాల్ గారు మరి ఆయన గురించి చెప్పటం, ఈరోజు ఆయన మాదిరిని చూపించి ఇంతమందిని వారింటి దగ్గరికి రప్పించుకున్నాడు. ఇంతమంది రావటానికి గల కారణం ఇంకా చాలా మంది ఉన్నారు. ఇంతమంది ఫోన్లు చేస్తేనో లేకపోతే మీరు రండి అని చెప్పేసి ఇన్విటేషన్ ఇస్తేనో వచ్చిన వారికంటే కూడా ఆయన చూపించిన ప్రేమ మాదిరిని బట్టి అనేక మంది రావడానికి దేవుడు కృప చూపించాడు. వారొక మాదిరితనాన్ని కనపరిచారు. క్రియారూపంగా చక్కని మాదిరితనం కనపరిచిన వ్యక్తి జాన్ పాల్ గారు. నాకు ఇంచుమించుగా సహోదరులు గుర్తు చేసినట్టుగా పద్దెనిమిది సంవత్సరాల క్రితము మరి బ్రదర్ గారు మేము హైదరాబాద్ వెళ్ళేటప్పుడు టీడబ్ల్యూఆర్ మీటింగ్స్కి వెళ్తున్నాము. ఆ మీటింగ్స్కి వెళ్ళేటప్పుడు రైల్వే స్టేషన్లో మేము ఇరువురు ఒకరికొకరు పరిచయం చేసుకున్నాం. ఒకరికొకరు పరిచయం చేసుకున్న తర్వాత ఆ కేవలం ట్రైన్లో కూర్చొని మాట్లాడుకున్న మాటలే ఇప్పటిదాకా మా యొక్క స్నేహాన్ని లేకపోతే ప్రేమను అలాగే కొనసాగిస్తూ వచ్చినాయి. ఎందుకంటే మాట్లాడే విధానము అలాగే ఉంటుంది, ప్రేమగా మాట్లాడే విధానం అలాగే ఉంటుంది. ఆయన చూపించే ఎక్కడ కూడా కోపము కానీ కోపట్టం కానీ ఆ ప్రదర్శన చేసేవాడు కాదు. ఎందుకంటే ఒక్కోసారి మనము కొందరు జీవితాలు గమనిస్తే ఇంట్లో ఒక రకంగా ఉండొచ్చు, బయట పబ్లిక్లో ఒక రకంగా ఉండొచ్చు. బయట పబ్లిక్లో ప్రజల ముందు లేకపోతే సేవకుల ముందు ఒక విధానంగా కనపడవచ్చు, ఇంట్లో కనపడే విధానం కూడా వేరుగా ఉండొచ్చు. కానీ సేవకులు ఇంట్లో కానీ బయట కానీ ఎక్కడైనప్పటికీ కూడా తన భక్తిని నమ్మకంగా కొనసాగించిన వ్యక్తి జాన్ పాల్ గారు.
నిజంగా ఆ బరియల్ గ్రౌండ్లో ఆయన భూస్థాపిత కార్యక్రమం జరుగుతున్నప్పుడు సహోదరి విలవిలలాడిపోతా ఉంటే ప్రాణము తరుక్కుపోయింది. ఎందుకంటే ఆ బరియల్ గ్రౌండ్లో చూసినప్పుడు ఆ తల్లి ఏడుపు ఎవరిని మనము కట్టుదిట్టు చేయలేము. ఎందుకంటే అంత ప్రేమగా వారు ఉన్నారు. తర్వాత పిల్లలు కానీ అలాగే పెంచడం జరుగుతూ వచ్చింది. సేవకుల పట్ల కూడా అంత భావం కలిగి ఉన్నారు. ఎప్పుడైనప్పటికీ కూడా నన్ను వ్యక్తిగతంగా నాకున్న పరిచయం ఏంటంటే ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా చూస్తూ ఉండేవాడు. అన్నా, మీరు దేవుని సేవలో చక్కగా వాడబడుతున్న దేవుని సేవకులు కాబట్టి అని ఏదన్నా స్పెషల్ కార్యక్రమాలకి పిలిచి దేవుని వాక్యం అందించేవాడు. ఒకసారి వారి ఈ గృహం ఓపెనింగ్ కూడా నేను వచ్చాను.